ఇక వైష్ణవి ప్రెస్టేజ్ గ్రూప్ల అక్రమాలను అరికట్టే నాదుడే లేడా? ఆ మర్రివోనికుంట నల్లవాగు కబ్జాకు గురైంది డిప్యూటీ సీఎం భట్టి స్టేట్మెంటు. హనుమాన్ దేవాలయంలో ఆవేదనతో ప్రమాణం చేసిన మద్ది రాజశేఖర్ రెడ్డి వైష్ణవ్ వెంచర్ వారు కబ్జా చేస్తున్నారని మాట్లాడితే మాజీ బీఆర్ఎస్ కార్పొరేటర్లు వేధింపులకు గురి చేస్తున్నారు. ఇరిగేషన్ అధికారులు, మున్సిపల్ కమిషనర్, జిల్లా కలెక్టర్కు ఫిర్యాదులు ఇస్తే నిమ్మకు నీరెత్తినట్లు వ్యవహరిస్తా ఉన్నారట. ఇక మర్రివోనికుంట నల్లవాగు ఏదైతే ఉన్నదో దాని కబ్జా గురైన సంబంధించి భట్టి గారు కూడా స్టేట్మెంట్ ఇవ్వడం జరిగింది. ఇక హనుమాన్ దేవాలయంలో ఆవేదనతో ప్రమాణం చేసిన మద్ది రాజశేఖర రెడ్డి, ఇక వైష్ణవ్ వెంచర్ వారు కబ్జా చేస్తున్నారని మాట్లాడితే ఈ బీఆర్ఎస్ కార్పొరేటర్లు ఎవరైతే ఉంటారో వాళ్ళు ఆ వేధింపులకు గురి చేస్తూ ఉన్నారట. మామిడిపల్లి గ్రామంలోని ప్రెస్టేజ్ గ్రూపు వైష్ణవ సంస్థలకు చెందిన వెంచర్ యజమానులను డబ్బులు అడగలేదని మామిడిపల్లి మాజీ కార్పొరేటర్లు చేసిన ఆరోపణలకు సవాలుగా మంగళవారం మామిడిపల్లి గ్రామంలోని హనుమాన్ దేవాలయంలో హనుమంతుడి విగ్రహం వద్ద బీజేపీ జిల్లా అధికార ప్రతినిధి మద్ది రాజశేఖర రెడ్డి ప్రమాణం చేశారట. ఇక ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ఆ మాజీ కార్పొరేటర్ యాతం పవన్ యాదవ్, సుక్కా శివకుమార్ ఇద్దరు ప్రెస్టేజ్ వెంచర్ యజమానులతో కుమ్మైకయ్యారని ఆరోపించారు. వారు మరివానికుంటా నల్లవాగు భూమి కబ్జా చేశారని ఫిర్యాదు చేసిన తనపైనే కావాలని వారు డబ్బుల కోసమే బ్లాక్మెయిల్ డ్రామా ఆడుతున్నారని మాట్లాడడంపై ఆరోపణ చేయడంపై ఆగ్రహం వ్యక్తం చేశారు. 5 నెలల నుండి మామిడిపల్లి వైష్ణవి ప్రెస్టేజ్ గ్రూప్ కబ్జా అక్రమాలకు పాల్పడుతున్నారని ఎంఆర్ఓకు, ఆర్డీఓకు, కలెక్టర్లకు ఫిర్యాదు చేసినా ఇప్పటి వరకు ఎలాంటి చర్యలు తీసుకోలేదని ఆగ్రహం వ్యక్తం చేశారు. తనకు ప్రాణహాని ఉందని సిపికి ఫిర్యాదు చేస్తే తప్ప అని అన్నారు. భూ కబ్జా జరుగుతుందని నేను ఆరోపిస్తే నాపై లేనిపోని ఆరోపణలు చేస్తారా అని ప్రశ్నించారు. మాజీ కార్పొరేటర్లు ఇద్దరు తనపై వేసిన ఆరోపణలు నిరూపించకపోతే తిరిగి వారు హనుమాన్ దేవాలయంలో హనుమంతుడి పైన ప్రమాణం చేయాలని నిలదీశారు. 108, 109 సర్వే నెంబర్లలో నవాబులకు చెందిన భూమి ఉందని తెలిపారు. ఆ భూమి ఎవరి ఆధీనంలో ఉందో వాటిని బయటకు తీసి గ్రామస్తులకు దక్కే విధంగా చూస్తామన్నారు. పూర్తి వివరాలను సేకరిస్తున్నట్లు ప్రెస్టేజ్ వెంచర్లో మర్రి ఓనికుంట ఉందని ప్రస్తుతం డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క చెప్పినట్లు గుర్తు చేశారు. ఆ మీర్పేట్ మున్సిపల్ కార్పొరేషన్ మాజీ కార్పొరేటరు మద్ది సబితా రాజశేఖర్ రెడ్డి ఎప్పుడు ప్రజలకు సేవ చేయడమే కానీ అక్రమంగా వసూలు చేయలేదని తెలిపారు. అలా నిరూపించే శక్తి ఉందా అని నిరూపిస్తే రాజకీయాల నుంచి తప్పుకుంటామని పేర్కొన్నారు. నిరూపించకపోతే మాజీ కార్పొరేటర్లు రాజకీయాలు వదులుకుంటారని సవాల్ చేశారు. నా సతీమణిపై ఆరోపణ చేసినందుకు వారిపైన పరువు నష్టం దావా కేసు వేస్తానని హెచ్చరించారు. మామిడిపల్లి చెందిన మాజీ కార్పొరేటర్ యాతం పవన్ కుమార్ యాదవ్ శివకుమార్ చేసిన బాగోతాన్ని బయటకు తీస్తానని అన్నారు. బీజేపీ కార్యకర్తలు నీతి నిజాయితీకి ఆదర్శంగా ఉంటారన్నారు. ఇక ఈ వైష్ణవ్ ప్రెస్టేజ్ గ్రూప్ ఏదైతే ఉన్నదో మనం వరుస కథనాలు చేస్తున్నాం ఉన్నాం కదా, దీని మీద వీళ్ళు ఫిర్యాదు చేస్తే, ఈ మద్ది రాజశేఖర రెడ్డి ఫిర్యాదు చేస్తే తన మీద ఆరోపణలు చేస్తూ ఉన్నారు. డబ్బుల కోసమే మీరు డిమాండ్ డబ్బుల కోసమే ఆరోపణలు చేస్తూ ఉన్నారు. ఇట్లాంటి మీరు దీని మీద ఆధారాలు లేకుండా మాట్లాడుతున్నారని చెప్పేసి వీళ్ళు మాజీ కార్పొరేటర్లు ఎవరైతే ఉన్నారో, ఈ బీఆర్ఎస్ మాజీ కార్పొరేటర్లు ఎవరైతే ఉన్నారో చుక్క శివకుమార్, అదేవిధంగా పవన్ ఎవరైతే ఉన్నారో వీళ్ళిద్దరూ తనపై ఆరోపణలు చేస్తూ ఉన్నారు. తనేం చేశాడంటే హనుమాన్ దేవాలయంలోకి వెళ్ళి ప్రమాణం చేసి మీరు నిజంగా చేయకపోతే, ఈ మర్రివానికుంట కబ్జా చేయకపోతే దీని మీద ప్రమాణం చేసి నిరూపించుకోవాలని చెప్పేసి కూడా తను సవాలు విసరడం జరుగుతూ ఉన్నది. ఇట్లా ఈ మర్రివానికుంట దేవాలయం ఏదైతే భట్టి గారు స్టేట్మెంట్ ఇచ్చారో ఆక్రమణలో ఉన్నదని చెప్పేసి, అదేవిధంగా ఈ మద్ది రాజశేఖర రెడ్డి ఎవరైతే పోరాడుతూ ఉన్నారో ఈ భూమి గురించి, వైష్ణవ్ గ్రూపు ఈ ప్రెస్టేజ్ గ్రూపుల భూ కబ్జాల గురించి స్థానికంగా ఉన్న విలేజ్ల భూములు ఎవరైతే గుంజుకున్నారో దానికి సంబంధించి ఫైట్ చేస్తూ ఉంటే వీళ్ళ మీద ఆరోపణలు, డబ్బుల కోసమే మీరు ఇది అంతా చేస్తున్నారని చెప్పేసి వీళ్ళు ఆరోపిస్తూ ఉన్నారు. తనేమో నేను ఆ భూమి కాపాడాలని చెప్పేసి తను ఫైట్ చేస్తూ ఉంటే నా మీద ఆరోపణలు చేస్తూ ఉన్నారు, మా భార్య మీద కూడా ఆరోపణలు చేస్తూ ఉన్నారని తను చెప్పుకుంటూ రావడం జరుగుతున్నది. ఇట్లా ప్రెస్టేజు వైష్ణవ్ గ్రూప్ల దందా కొనసాగుతున్నా కూడా దీని మీద ప్రభుత్వం మాత్రము స్పందన లేదు, అటు స్థానికంగా ఉన్న మంత్రులు కూడా స్పందన లేదు. ఇట్లా కొనసాగుతూ ఈ దందాలు తెరలేపుతూ ఉన్నారు. అదేవిధంగా ఈ మాజీ కార్పొరేటర్లు ఎవరైతే ఉన్నారో వీళ్ళు కూడా వేధించడం జరుగుతూ ఉన్నది. ఇది ప్రెస్టేజు వైష్ణవ్ గ్రూప్ల అక్రమాలు.